హాయ్ హలో అండి. ఇవాళ అయితే ఏ పని చేయబోతున్నామో వీడియోలో అయితే చూసేయండి. మన గరువు అయితే ఈ పక్కన ఉందన్నమాట. మన గరువుకు అయితే ఇప్పుడు వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడైతే మన వాళ్ళు రాజ్మా వేస్తారనమాట. ఈ రాజ్మా అయితే ఇంకా ఎండలేదండి. ఇదైతే పచ్చిగానే ఉన్నాయి. పచ్చిగా అయితే కూర అయితే చాలా బాగుంటది. మన వాళ్ళు అయితే ఎక్కువగా పచ్చిగానే వండుకొని తింటుంటారు. సరేనండి, మన గరువు అయితే ఇప్పుడు వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, మన వాళ్ళు అయితే ఇక్కడ మినుములు వేసారండి. ఇదైతే మనది కాదనమాట. మీకు మినుములు చూపిస్తాను, చాలా మంది తెలిసే ఉంటది. దీంతో అయితే దోశ చేసుకుంటారు, అలాగే పప్పు కూడా చేసుకుంటారు. ఇదైతే పచ్చిగా ఉన్నప్పుడు అయితే కొంచెం చేదుగా ఉంటది. చూస్తున్నారు కదా, ఇలా అయితే కనిపిస్తుంది అనమాట. సరేనండి, ఇప్పుడైతే మన గరుకు వెళ్ళిపోదాము. ఇదేనండి మా గరువు అయితే. ఏంటి మధ్య మధ్యలో చెట్లా కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? ఇదేనండి కొండ కందులు. కొండ కందులు అంటే తెలుసు కదండి, కందిపప్పు చేస్తారు అదే అనమాట ఇది. కానీ ఈ సీజన్లో అయితే అవ్వదు, ఇది అవ్వడానికి చాలా నెలలు ఉన్నాయి. ఇంకోటి అయితే చూపిస్తానండి. ఇదేనండి కాకి జొన్న. దీంతో అయితే పాప్కార్న్ చేసుకుంటారు, అలాగే రైస్ కూడా చేసుకుంటారు. ఇది తినడం వలన ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. ఇదైతే ఎక్కువగా దొరకదు, అందుకు మన లిస్ట్లో అయితే పెట్టలేదన్నమాట. సరేనండి, ఇప్పుడైతే మా గారిలో ఎందుకు వచ్చామో మీకు అయితే అర్థమైపోయి ఉంటది. మా అమ్మ వాళ్ళు అయితే సామిలు కోసి అనేసి పిలిచారనమాట. దానికోసం మనం అయితే ఇక్కడ సామిలు కోసి ఇవ్వడానికి వచ్చాము. మా అమ్మ వాళ్ళు అయితే పొద్దున్నే వచ్చి సామిలు అయితే కోసేస్తున్నారు. మా గర్రలు అయితే కొన్ని మిరపకాయలు అయితే నాటరు. ఈ మిరపకాయలు చూస్తున్నారు కదా, చాలా మంచిగా పండిపోయి ఉన్నాయి. సరేనండి, మనమైతే సామిలు కోయడానికి ఎలాగో గరుకు వచ్చేసాం కానీ ఇప్పుడైతే మనమైతే సామిలు కోయడం స్టార్ట్ చేసేద్దాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే సామిలు ఎలా కోస్తున్నానో. ఈ సామిలు అయితే మొన్న పడ్డ వర్షానికి ఇటు అటు అయితే పడిపోయి ఉన్నాయి. ఇదైతే కోయడం చాలా కష్టం అయితే అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా అయితే పెడుతున్నాను అనమాట. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి.